Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి double road bit, BT road bit, village to village running road bit, red soil, 1 ఎకరం 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Santhapur village, Keshampet mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. అలాగే ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి 62 కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి 32 కిలోమీటర్లు, మహేశ్వరం నుంచి 21 కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి 15 కిలోమీటర్లు, రావిచేడు విలేజ్ నుంచి 3.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా double road, BT road bit facing friends. ఇది ల్యాండ్ అయితే, ఈ ల్యాండ్ వచ్చేసి దాదాపు మనకు రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 100 నుంచి 120 ఫీట్లు, 150 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే చుట్టూ కడీలు వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. వాటర్ కానీ బోర్ కానీ ఏం లేవు ఇందులో. వాటర్ కావాలంటే బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి. చుట్టూ కడీలు వాతారు. బ్యాక్ సైడ్లో అయితే ఫెన్సింగ్ ఉంది కానీ ఫ్రంట్ సైడ్లో అయితే ఓన్లీ కడీలు మాత్రమే వాతారు, ఫెన్సింగ్ అయితే లేదు. దీని ప్రైస్ చూసుకుంటే ఎకరానికి 1,50,00,000 కోట్ చేస్తున్నారు ఓనర్ వాళ్ళు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ఓనర్ సిట్టింగ్, సైట్ విజిటింగ్ గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Thank you, thank you for watching this video friends.